నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలానికి చెందిన తాళ్ళ రాంపూర్ అనే గ్రామ పంచాయతీ సంబంధించిన ఒక కాంట్రాక్టు అగ్రిమెంట్ విషయంలో తాటికొండ గంగాధర్ గారు RTI news ఛానల్ని ఆశ్రయించడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ తీర్మానం ఉన్నా కూడా గ్రామ పంచాయతీ సంబంధించిన డబ్బులు కానీ అమౌంట్ కానీ ఏవి కూడా రాలేదని బాధితుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. అయితే గ్రామ పంచాయతీ సర్పంచుల పదవీకాలం ముగిసినా కూడా ఇప్పటికీ బిల్లులు చెల్లించకుండా ఇలాంటి అంశం పైన ఎంజీఎన్ఆర్జీఎస్ నుండి కూడా వైకుంఠధామం నిర్మాణం పనులు గంగాధర్ గారు స్వయంగా చేయించడం జరిగింది. దీనికి సంబంధించిన 10 లక్షల అగ్రిమెంట్కు సంబంధించిన అమౌంట్ కేవలం 3,47,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బులు చెల్లించాలని చెప్పేసి స్వయంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన అధికారులు ఏం చేస్తారో వేచి చూద్దాం. అలాగే బాధితుడు మరి దీనిపైన ఏమని ఫిర్యాదు ఇచ్చారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏమని ఫిర్యాదు ఇచ్చారు సార్ అక్కడ?
కలెక్టర్ గారికి ఇచ్చాము. ఎందుకంటే ఇది 6,76,000 నా అకౌంట్లో పడలేవు, గ్రామ పంచాయతీ అకౌంట్లో పడ్డాయి. ఎన్నిసార్లు అడిగినా వస్తాయి వస్తాయని చెప్పారు. అది కనీసం అంటే ఇప్పుడు నా అకౌంట్లో పడ్డాయి 3,45,186. ఎప్పటికి ఇండియా ఇది 37/2020. ఆ తర్వాత గ్రామ పంచాయతీ అకౌంట్లో 12/11/2020 నుండి పడితే 2/1/2020 అంటే అంతవరకు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి ఎంత? 5,47,043. ఇంకోటి ఏంటంటే టోటల్గా 5,76,461 రూపాయలు గ్రామ పంచాయతీలో పడ్డాయి. ఇంతవరకు ఏం చేస్తున్నారు? ఇస్తాం ఇస్తామన్నారు కానీ సర్పంచ్ గారు, కారోబార్ గారు ఇంతవరకు ఇవ్వలేదు. వస్తాయని చెప్పాను కానీ నేను చూసి చూసి చాలా వెయిట్ చేశాను. పై అధికారులకు కూడా ఎన్నిసార్లు కంప్లైంట్ ఇవ్వలే. ఇప్పుడు నాకు దయచేసి కలెక్టర్ గారికి విన్నపించి ఈ పత్రం ఇచ్చాము. మొన్న ఇస్తే కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేశాము, అయ్యా మాకు డబ్బులు ఇప్పించగలరు అని రిక్వెస్ట్ చేశాము. దయచేసి కలెక్టర్ గారు ఇప్పించగలరని కోరుచున్నాము.
ఈ తాళ్ళరాంపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పేరు ఏం పేరు సార్?
భీమనాథి భానుప్రసాద్
సర్పంచ్ గారు మీకు స్వయంగా అగ్రిమెంట్ ఇచ్చారా తీర్మానం?
సర్పంచ్ గారు, కారోబార్ గారు, వాళ్ళ కౌన్సిలర్స్ 11 మంది నాకు తీర్మానం కాపీ ఇచ్చారు. ఇది తీర్మానం కాపీ.
అయితే గ్రామ పంచాయతీ తీర్మానం కాపీ ఉన్నా కూడా డబ్బులు రాలేవని చెప్పేసి బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరి గ్రామ పంచాయతీలో తీర్మానం చేసిన కాపీ ఉన్నా కూడా రాజ్యాంగం ప్రకారం పనిచేసిన కాంట్రాక్టర్కు డబ్బులు ఇవ్వకపోవడం, ఈ అంశం పైన అధికారులు స్పందించాలా? అలాగే మరి సర్పంచ్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఏమంటున్నారు మరి దీని అంశం పైన?
నేను పైసలు నీకు ఇచ్చేది లేదు, నేను తీసుకోలేదు, నా అకౌంట్లో పడలేమని చెప్తున్నాడు. నేను ఎంక్వైరీ చేశాకే గ్రామ పంచాయతీ అకౌంట్లో పడ్డాయి. ఆ గ్రామ పంచాయతీ అకౌంట్లో పడితే అవి ఎవరు తీసుకున్నారంటే ఈ సర్పంచ్ గారు తీసుకున్నారని మన అసిస్టెంట్ మన కారోబార్ గారు అన్నారు. మరి కనీసం నీకు ఇస్తామన్నారు చెక్కులు, ఇంతవరకు చెక్కు రాలేదు. మరి ఎటు పోయినాయో పై అధికారులకు విన్నపిస్తున్నాం.
అయితే గ్రామ పంచాయతీ అకౌంట్లో ట్రాన్సాక్షన్ అయిన వివరాలు కూడా మనకు ఆన్లైన్లో బాధితుడు చూపించడం జరిగింది. ఈ వివరాల ప్రకారం కూడా ఈ గ్రామ పంచాయతీకి డబ్బు ఫండింగ్ అనేది జరిగింది, స్పష్టంగా జరిగినట్టు ఆధారాలు ఉన్నాయి. మరి ఇటువంటి కాంట్రాక్ట్ వర్క్ చేసిన వారికి చెల్లించవలసిన డబ్బులు దారి మళ్లించడం అనేది కూడా ఒక కుట్రపూరితమైన వ్యవహారంగా కనిపిస్తున్నది. దీనిపైన ఎంపీడీఓ గారు సమగ్ర విచారణ జరిపి బాధితులకు, కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం. Thank you.